కర్నూలు జిల్లా ఏ క్యాంపు ఇందిరా గాంధీ మెమోరియల్ మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సదస్సు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొన్న రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి వర్యులు టీజీ భరత్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న deputy D E O Hanumantharao, parents committee chairman Lakshmidevi, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక నగర కార్పొరేటర్ పద్మలత తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేట్ స్థాయిలో అనేది కాదు. ఇంకెవరన్నా అమ్మా? అది కూడా చాగంటి కోటేశ్వరరావు గారు నాకు చెప్పడం జరిగింది. లోకేష్ గారితో, చంద్రబాబు గారితో డిస్కస్ చేయడం జరిగిందంటే
స్కూల్లో ఉంటే బయట వాచ్మెన్ కానీ ఎవరు లేరు లేరు సార్. ఎందుకంటే పక్కన విజయపాల్ డైరీ ఉంది. ఆ టైం కూడా నేను కొట్లాడుకొని బయటికి పోయినాడు. పోయి హాస్పిటల్లో పోతే హాస్పిటల్లో పట్టించుకోలేదు. పెద్ద హాస్పిటల్ చాలా చాలా ఘోరంగా ఉంది సార్. సార్ తిరుగుతున్నా ప్యాంట్ వేయించుకున్నాను. దయచేసి కొంచెం వాచ్మెన్ చూడండి సార్ ప్లీజ్. వాచ్మెన్ లేడు సార్.
పాటు ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సార్.
అవును సార్, హైదరాబాద్. అమ్మాయి ఇక్కడ రెండు వేల పదహారులో టెన్త్ అయిపోయింది. సార్ వాళ్ళు టీచర్స్ బాగా చెప్పినారు.
ఇక్కడికి వేదిక మీదకి పర్మిషన్ ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు చాలా ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. ఈ ఆత్మీయత సమ్మేళన
చెప్పాను. పిల్లల్ని కూడా వాడు మాట్లాడే మాటలు ఏంటంటే ఏమే పోవే రావే, ఏమే గలీజ్దానా గబ్బుదానా, ఇట్లాంటి మాటలన్నీ యూజ్ చేస్తున్నారు సార్ పిల్లల మీద. నేను చాలాసార్లు వాళ్ళతో చెప్పాను, వాళ్ళ వార్డెన్తో కూడా కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. పిల్లలతో అట్లా మాట్లాడడం మనం ఏం నేర్పించాలి? చదువుకోవడానికి ఎందుకు పంపిస్తున్నాం? చదువుకున్న ముందు రెస్పెక్ట్ ఇవ్వడం, సంస్కారం, పిల్లలకి పద్ధతులు అన్నీ నేర్పించుకోవాలి కదా సార్. హాస్టల్ అయితే అస్సలు బాగాలేదు, నాకు అస్సలు నచ్చలేదు. మీరు చూసుకుంటారని నమ్మకంతో నేను ఇంత దూరం వచ్చి చెప్తున్నా సార్.
స్కూల్లో పేరెంట్స్ కొంత ఎవరన్నా ఆలోచన ఉంటే ఒక చిన్న కమిటీస్ ఫామ్ అయ్యి ఒక ఐదు ఆరు మంది అట్లా వాళ్ళ వాళ్ళవన్నీ మీ ఇక్కడ ఉండే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుకొని రిప్రజెంటేషన్ ఇవ్వడంలో కానీ, లేకపోతే అక్కడ హెడ్ మాస్టర్ కానీ, అక్కడ ఉండే ప్రిన్సిపల్ కానీ మీరు తెచ్చి ఇచ్చినారనుకోండి, ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మా వరల్డ్ అంటే ప్రపంచము ఎక్కడికో వెళ్ళిపోతా ఉందమ్మా, మనం ఊహించలేము. మనము అనుకోకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్స్ వచ్చేసింది. స్మార్ట్ ఫోన్ ఆలోచన అసలు ఇప్పుడు మామూలుగా చదువుకోకపోయినా స్మార్ట్ ఫోన్ ఎట్లా ఆపరేట్ చేసే కూడా విధానం నేర్చుకునేసినాం. ఇప్పుడు రానున్న ఐదేళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఈ మధ్య చూసింటారు, మీరు కూడా వీడియోస్ చూసింటారు, యూఎస్లో ఎలాన్ మస్క్ ఇన్వెంట్ చేసిన రోబోస్ చూసారా? అవన్నీ కూడా మనుషుల్ని రీప్లేస్ చేసే క్రమంలో జరుగుతూ ఉంది. అంటే ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది. మనము చాలా అంటే డిఫరెంట్గా అప్రోచ్, చదివే తీరు కానీ లేదా ఆలోచన కానీ డిఫరెంట్గా ఉంటేనే బతకగలుగుతామమ్మ. రేపు ఫ్యూచర్లో బాగా చదువుకున్నాము, ఫస్ట్ ర్యాంక్ వచ్చినాము, నైంటీ నైన్ వచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్ అంటే సరిపోదమ్మా. వాళ్ళ ఆలోచనలు అంటే వాళ్ళ స్కోపు, ఆ పిల్లవాడు కానీ పాప కానీ నాలెడ్జ్ అన్ని రకాలుగా పెంచుకుంటేనే డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడుండే ప్రపంచంలో బతికేదానికి అవకాశం ఉంటుంది. సో దాని భాగంగా మీరు కూడా పేరెంట్స్గా ఏమంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల, వాళ్ళ వాళ్ళకి ఏం ఐడియాస్ ఉన్నాయి, వాళ్ళ థాట్స్ ఏమి, అవి ఆలోచనలు తెలుసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా చాలా ముఖ్యమమ్మా.
చెప్పాము. లేదు, ఇస్తా అంటారు. రెండు మూడు నాలుగు రోజులు అంటారు.
అప్పుడే ఫ్యూచర్ అనేది బాగుంటుంది.
ఫిఫ్టీన్ డేస్ అంటున్నారు.
లేదంటే రానున్న ఐదేళ్లలో చాలా కష్టం ఉంటుంది.
ఫోన్ చేస్తా ఉండు, అయిపోయిన తర్వాత అయిపోయిన ఫోన్ చేస్తాను.
ఇప్పుడే మీరు చూసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, నేను చాలా సార్లు చెప్పానమ్మా, మనకి కంటెంట్ రైట్ అంటే కంటెంట్ అంటే రాసే విధానాలు, లేకపోతే ఒక సబ్జెక్ట్ రాయాలా, ఒక ఎస్సే రాయాలా, ఏదైనా ఉందంటే ఇప్పుడు చాట్ జీపీటీ అని ఇట్లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ వచ్చేసినాయమ్మా. మనం చెప్పే పనిలే, దానికి అంటూ అడిగినామనుకోండి, ఈ రకంగా చేసి నాకు ఈ రకంగా లెటర్ రాసేయండి, ఈ రకంగా చేయండి అంటే చేసేస్తుంది. డ్రాయింగ్ మీకు ఏదైనా చేసిమంటే డ్రాయింగ్ చేసిస్తుంది. అంటే ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయాలంటే ఏం ఏమేం కావాలా, ఒక డిజైన్ చేసి ప్యాటర్న్ డెవలప్ చేయాలంటే డెవలప్ అయిపోతుంది. అంటే మనుషుల పైన ఆధారపడేకి కాకుండా ఈ ఆర్టిఫిషియల్ టూ ఇంటెలిజెన్స్ టూల్స్ చాలా వచ్చేసాయి. సో నేను అనేది అప్పుడు ఏమవుతుంది, జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోతా పోతాయి. సో యునీక్గా ఉండే వాళ్ళకి మాత్రమే జాబ్స్ వస్తాయి. లేదు అంటే ఎడ్యుకేటెడ్ అయ్యి మనం పనులు చేసే పరిస్థితికి వస్తుంది అనమాట. అంటే మనం చదువుకోకుండా మన పిల్లవాళ్ళు చదువుకోవాలా, మనమన్నా మనం చదవలే పిల్లవాళ్ళు బాగా చదువుకొని మంచి జాబ్ ఆపర్చునిటీస్ చేసుకోవాలా. నేను ఏమంటున్నా అంటే చదువు ఒక్కటే కాదమ్మా, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం.
చదువుతో పాటు ఆల్రౌండ్
ఇంకా స్పోర్ట్స్ అంటారా, స్పోర్ట్స్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలమ్మా. స్పోర్ట్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటూ ఇంకా టేక్ ఓవర్ చేసే పరిస్థితి రాలే.
డెవలప్మెంట్
అక్కడ వచ్చినా అక్కడ స్కిల్ అనేది, వాళ్ళ టాలెంట్ అనేది అక్కడ అట్లే ఉండిపోతుంది.
డెవలప్మెంట్ విద్యార్థుల్లో
ఇప్పుడు మీరు క్రికెట్ ఆడితే రోబో ఆడేదానికి మనిషి ఆడేదానికి తేడా ఉంటుంది.
ఉండాలి.
రోబో ఆడితే మనం ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఏదో ఒకసారి చూస్తాం, బట్ అదే మనుషులు ఆడితే అది సో దానికి రీప్లేస్మెంట్ అనేది ఎప్పుడు ఉండదు.
టీజీ భరత్. తల్లిదండ్రులు ఉపాధ్యాయుల
సో వాళ్ళకి స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేయడం అనేది చాలా ముఖ్యం, అది కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి.
ఆత్మీయ సమావేశంలో
ఇవన్నీ చేస్తేనే బాగుంటుంది.
పాల్గొన్న
నేను ఎప్పుడు కూడా ఇక్కడ టీచర్స్కి హెడ్ మాస్టర్కి నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్, మనకి ఫెసిలిటీస్ ఏవైతే ఇచ్చారో అవి ఖచ్చితంగా పనిచేస్తున్నాయా లేదా.
టీజీ భరత్. ఏ క్యాంప్ స్కూల్.
ఇప్పుడే నేను సరే టాయిలెట్ వాడకపోయినా అక్కడ చూసా ఫ్లష్ పని చేయలేదు, నేను వచ్చేప్పుడే ఫ్లష్ పని చేయలేదని నేను చెప్తున్నా, హెడ్ మాస్టర్ కూడా చెప్తున్నా. సో నేను చెప్పేది ఫెసిలిటీస్ ఇచ్చారు గవర్నమెంట్, మనము దానికి కరెక్ట్గా ఉందా, పనిచేస్తుందా లేదా అవన్నీ చూసుకునే బాధ్యత మన పైన ఉంటుంది హెడ్ మాస్టర్ గారు.
పోయించాడు.
సో మీరు అది కొద్దిగా ఇంపార్టెన్స్ ఇచ్చి చూడండి, ఎందుకంటే టాయిలెట్ ఫెసిలిటీస్ దానికి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ పైన ప్రభుత్వం కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. సో మనం అవి కొద్ది బాగా చూసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే స్కూల్లో క్లాస్ రూమ్స్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, బెంచులు కానీ ఇట్లాంటివి ఏమన్నా తక్కువ ఉండి అట్లాంటివి ఏమన్నా ఉంటే తీసుకోపోవడం, అధికారులకు తీసుకోపోవడము, పైన అధికారులకి ఫాలోఅప్ చేయడము చాలా ఇంపార్టెంట్. ఇంకేమన్నా ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూల్స్లో మిగతా స్కూల్స్కి కంపారిజన్ చేసుకోండి. ఆ ఫెసిలిటీస్లో ఎక్కడైనా మిస్సింగ్ మన స్కూల్లో ఇక్కడ లేదు అంటే అది ఫాలోఅప్ చేసుకోవాలి. అంటే ఎందుకంటే అమ్మా మనం ఫాలోఅప్ చేస్తేనే అవుతుంది. ఇంట్లో కూడా మన అమ్మ అన్నం పెట్టు అని చెప్పి అడిగితేనే పెడుతుంది, మనం అడగకుండా అన్ని మ్యాజిక్ షో కావాలంటే కాదు. సో ఇక్కడ టీచర్స్కి అండ్ హెడ్ మాస్టర్కి నేను రిక్వెస్ట్ చేసేది, ఏమన్నా ఫెసిలిటీస్ ఏదైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది, గవర్నమెంట్ ఇవి చేసేదానికి నార్మ్స్ ఇచ్చో లేదంటే అప్రూవ్ చేసిండేవి ఇక్కడ ఏమన్నా లేకపోతే మీరు ఫాలో అప్ చేసి అది తెచ్చుకునే బాధ్యత మీ పైన ఉంటుంది. మీరు మాతో ఫాలో అప్ చేస్తే మేము సెక్రటరేట్లో ఫాలో అప్ చేసి అధికారులతో ఫాలో అప్ చేసి పెట్టించేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అది కూడా మేము మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే పేరెంట్స్కి నేను రెండు మూడు క్వశ్చన్స్ ఏమన్నా అడగాలనుకుని మీకు ఏమన్నా అడగాలనుకుంటే అడగండి. ఇప్పుడేం మాట్లాడి ఏదన్నా ఉంటే దాని ప్రాబ్లం సాల్వ్ చేసేదానికి ఉంటుంది. ఎందుకంటే పెట్టిండే దానికోసం. ఈరోజు వేదిక వచ్చి మేము మాట్లాడో టీచర్స్ మాట్లాడో ఏదో మాట్లాడి వెళ్ళిపోయేదానికి కాదమ్మా వచ్చింది ఈరోజు. మీకేమన్నా ఆలోచనలు, మీకేమన్నా ఐడియాస్ ఉంది అడగాల, లేకపోతే ఇది ఉంది అని మీరు ఆలోచన చెప్తే మేము కూడా లోకేష్ గారికి తర్వాత తీసుకోపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన విజన్ వచ్చి మన స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయిలో పోవాలా, ఈవెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇంకా బాగా డెవలప్ కావాలా అనే ఉద్దేశ ఉద్దేశంతోనే ప్లాన్ చేసిండేది. ఈవెన్ మీరు చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారిని ఆయన కూడా తేవడం ఏమంటే పిల్లల్లో ఇప్పుడు, ఎందుకంటే పిల్లలు అంతా ఎంతసేపు టైం దొరికితే ఫోన్స్ లేదంటే ఆడుకోవడమో లేదంటే ఇది ఉంటుంది. బట్ ఎట్లా ఎట్లా మోల్డ్ కావాలా, ఏ రకంగా పిల్లవాడు బాగుండాలా, ఫ్యూచర్ ఎట్లా కావాలా, ఎందుకంటే ఎన్నో కేసెస్ ఎన్నో విన్నాం, అటాక్స్ కానీ లేదంటే డ్రగ్స్కి అలవాటు పడడం కానీ ఇవన్నీ ఎన్నో చూస్తున్నాం. సో వాళ్ళ మైండ్ సెట్ ఆలోచనల మారాలా అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు, గురువు గారు లాంటి వాళ్ళని క్యాబినెట్ ర్యాంక్లో ఆయన తీసుకోవడం జరిగింది. రేపు మార్చ్ తర్వాత పిల్లలకి ఎడ్యుకేట్ చేసేదానికి ఆయన ప్రోగ్రామ్ సెట్ చేస్తూ ఉన్నారు. ఎట్లా ఉండాలా, ఎట్లా చూసుకోవాలా, ఎట్లా విధానం ఉండాలా, ఎట్లా బతకాలా, ఎట్లా ఫ్యూచరు, ఏ రకంగా ఉంటే మనం బాగుంటాము అనే విధానాల్ని గురువుగారు కూడా తొందరలో అది కూడా చేస్తారు. కూడా నాకు మీరు ఇప్పుడు చెప్పారు కదా, నెక్స్ట్ వన్ మంత్లో కానీ నాకు కాలేదనుకో నాకు వచ్చి కలిసమ్మా, I take serious action, కావాలంటే సస్పెండ్ కూడా చేపిస్తాను నేను, but I take seriously, trust me.